శ్రీ వెంకటేశ్వర జ్యోతిష్య నిలయం, శ్రీకాకుళం. రేపు చంద్రగ్రహణము, పూర్ణ చంద్రగ్రహణము గురించి మీ ముందుకి చెప్పడానికి వచ్చి ఉన్నాను. అయితే ఈరోజు ఇది శనివారం చతుర్దశి, రాత్రి 1:03 వరకు చతుర్దశి. మూడు అంటే రాత్రి 1:04 పౌర్ణమి తగులుతుంది. కానీ ఆ పౌర్ణమి అనేది మరుసటి రోజు రాత్రి 11:50 వరకు ఉంటుంది. అయితే ఈ పౌర్ణమిలో గ్రహణము, చంద్రగ్రహణము అనేది రేపు రాత్రికి 9:54 స్టార్ట్ అవుతుంది. అది సాయం రాత్రి 3:30 వరకు ఉండొచ్చు పూర్ణ చంద్రగ్రహణం. అయితే ఈ చంద్రగ్రహణానికి ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర 1, 2, 3 పాదాలు. ఇవి కుంభరాశికి సంబంధించినవి. అయితే ఈ కుంభరాశి వారు ధనిష్ట వారు, శతభిషం వారు, పూర్వాభాద్ర వారు, ఈ మూడు నక్షత్రాలకు సంబంధించిన వారు చంద్రగ్రహాన్ని చూడరాదు. వాళ్ళకి చూసిన వల్ల అనర్థాలు ఎక్కువ, లాభాలు తక్కువ. కాబట్టి చంద్రగ్రహణము నాడు ఎవరైనా సరే ఈ ధనిష్ట, శతభిషం, పూర్వాభాద్ర నక్షత్రం వాళ్ళు ఉపవాసం ఉంటే మంచిది. లేదా మేము ఉండలేము అంటే 12 గంటల లోపు ఉదయం అల్పాహారము కానీ భోజనము కానీ చేయవచ్చు. తరువాత ఎటువంటి పదార్థాలు తినరాదు. అయితే ఈ గ్రహణానికి ఆడవాళ్ళు, గర్భిణీతో ఉన్నవాళ్ళు ఫుడ్ విషయంలో లైట్గా తీసుకోవచ్చు. ఎంతవరకు? 2:30 వరకు. తరువాత వాళ్ళు తిన్నగా పడుకోవాలి. ఒంగోని కానీ, ఎటువంటి పనులు కానీ, ఎటువంటి కోయడం కానీ ఇలాంటివి ఏమి చేయరాదు. చాలా జాగ్రత్తగా పడుకోవాలి. తిన్నగా ఉంటే వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లమ్స్ కానీ జ్ఞానదోషం కానీ రాదు. అలా కాకుండా ఏ ఒక్క పని చేసినా జ్ఞానదోషం అనేది పుట్టేవారికి ఎఫెక్ట్ ఉండవచ్చు. కాబట్టి మనము జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ చంద్రగ్రహానికి కొంతమంది మందులతో అనారోగ్యంతో ఉన్న వాళ్ళు ఎటువంటి ఆహార నియమాలు పాటించిన అవసరం లేదు. ఎందుకంటే బై గాడ్ ఎవరైనా సరే బాగులేని వాళ్ళకి ఆ ఎగ్జామ్స్ అనేది ఉంటుంది. కాబట్టి ఈ చంద్రగ్రహణము ఈ ధనిష్ట నక్షత్రం వాళ్ళు, శతభిష నక్షత్రం వాళ్ళు, పూర్వాభాద్ర నక్షత్రం వాళ్ళు మరుసటి రోజు స్నానాలు చేసి గుడికి వెళ్ళి నల్ల మినుములు కేజీ పంతులు గారికి ఇచ్చి ఎంతో కొంత దక్షిణం కూడా ఇచ్చుకోవాలి. అలా ఇచ్చుకున్నాడు వాళ్ళకి ఆ దోషం అనేది కొంత వాద్ది, హ్యాపీగా ఉండొచ్చు. అలాగే ఈ చంద్రగ్రహణము చాలా బలంగా పూర్ణంగా ఉంది కాబట్టి చాలామందికి ఆటంకాలు, ప్రాబ్లమ్స్ రావచ్చు ఈ పాటించకపోతే. అయితే పాటించిన వారికి ఎటువంటి సమస్యలు ఉండవు. అలాగే చాలామంది చాలా రకాలుగా చెప్తున్నారు, అన్ని రాశుల వారు కూడా జాగ్రత్తగా ఉండాలని. అది కాదు, అన్ని రాశుల వారికి అఫెక్షన్ అనేది లేదు. కాబట్టి ఈ రకంగా ఉండాలి. అలాగే మేషరాశి వారికి గ్రహణము దోషము ఉంటే ఎఫెక్షన్ అనేది అక్కడ ఇస్తారు, కానీ అటువంటి రేట్ లేవు. అలాగే వృషభ రాశి వారికి పెద్దగా ఏమి ఎఫెక్ట్ ఏం లేదు. అలాగే మిథున రాశి వారికి ఏమీ లేదు. అలాగే కర్కాటక రాశి వారికి ఏం లేదు. సింహరాశి వారికి పెద్దగా ప్రాబ్లమ్స్ ఉండవు. కన్యరాశి వారికి ఏమీ ఉండవు. అలాగే తులారాశి వారికి కూడా పెద్దగా ప్రాబ్లమ్స్ ఉండవు. వృశ్చిక రాశి వారికి ఏమీ ఉండదు. అలాగే ధనుస్సు రాశి వారికి కూడా ఎఫెక్షనేట్ ఉండదు. మకర రాశి వారికి పక్క పక్క రాశి వారు కాబట్టి కొంచెం వ్యయం, ధనము ఖర్చు అవడానికి అవకాశాలు ఉన్నాయి. ఈ చంద్రగ్రహణం తర్వాత 6 మాసాల వరకు దాని తాలూకా ఎఫెక్ట్ అనేది మానవుల మీద పడుతుంది. మానవులకే కాదు, భారతదేశం అంటే కొన్ని ప్రాబ్లమ్స్ అరైజ్ అవుతాయి. భూకంపాలు అవ్వచ్చు, సునామీలు అవ్వచ్చు, తుఫానులు అవ్వచ్చు, రకరకాల వ్యాధులు, డిసీజెస్ కూడా రావచ్చు. కాబట్టి మనము రామకృష్ణ అనుకొని శివాలయానికి మనము నిరంతరము నమస్కారం చేసుకుంటే మనకు ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేది ఉపశమనం అవుతాయి. కాబట్టి అలాగే ఈ కుంభరాశి వారికి కూడా ఘాతం అంటే ఏదైనా ఒక సడన్ గా ఏ ఒక బ్యాడ్ విషయాలు వినడం కానీ, సడన్ గా ఏదో ఆలోచించడం కానీ ఇలాంటివి వస్తుంటాయి. వాళ్ళు ప్రశాంతంగా ఉండాలి. ఎంత ప్రశాంతంగా ఉంటే అంత ప్రాబ్లమ్స్ కూడా ఉండవు. అలాగే మీనరాశి వారికి కూడా కొంచెం ఎవరైనా ఎదుటివారు కానీ విరోధ వస్తువులు కానీ ఎవరైనా హాని చేయవచ్చు. కాబట్టి వాళ్ళు కూడా ఎవరితో కూడా మాట్లాడేటప్పుడు కానీ, ఎవరితో స్నేహంగా ఉండేటప్పుడు కానీ వాళ్ళతో మనము లిమిట్గా మాట్లాడాలి, లిమిట్గా మనం ఉండాలి. అలా ఉన్నాడు మనకి ఎవరో హాని చేయలేరు. అదే మనం ఏదైనా మనం ఇంకా ఓవర్గా వాళ్ళతో డిస్కషన్ చేసినా, మాటకు మాటకి పెరిగినా హాని జరుగుతుంది. కాబట్టి ఈ విషయాలు మీ ముందు తెలియజేసేదని, మీరంతా ఈ చంద్రగ్రహణం గురించి భయపడవలసిన పని లేదు, ఎవరికి ఏమీ జరగదు. కాబట్టి హ్యాపీగా ఉండొచ్చు. ఈ సంవత్సరం కొంచెం కొన్ని ఆటంకాలు కూడా జరగవచ్చు అని సూచనసే తప్ప ఎటువంటి కూడా ప్రాబ్లమ్స్ ఉండవు. ఈ విషయాలు మీ ముందు తెలియజేసి ఇది మీరు పాటించవలసిందిగా కోరుతున్నాను. మీ బంధుమిత్రులందరికీ తెలియజేయండి. నా యొక్క ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. నమస్తే.